జై వాసవి. ఆదిలాబాద్ పట్టణంలో ప్రతి సంవత్సరం మాదిరిగా ఈ సంవత్సరం వధూవర పరిచయ వేదిక, ఆర్యవైశ్య వధూవర పరిచయ వేదిక నిర్వహించడం జరుగుతుంది. చిలుకూరి లక్ష్మీ గార్డెన్లో జనవరి పంతొమ్మిదవ తారీఖు ఆదివారం రోజున ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు మొదలుకొని నాలుగు గంటల వరకు నిర్వీర్యంగా ఈ కార్యక్రమం కొనసాగుతుంది. నాలుగు గంటల నుంచి పునర్వివాహము, అంటే ఎవరైనా రెండో పెళ్లి చేసుకున్న వారికి కూడా అవకాశం ఇస్తూ నాలుగు గంటల నుంచి రెండో వధువర పరిచయ వేదిక జరుగుతుంది. కనుక ఆదిలాబాద్ పట్టణ వాసులు మరియు ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే వారందరూ కూడా ఆర్యవైశ్య సంఘం నుంచి ఒకటే విన్నపం చేస్తున్నాం, అత్యధిక సంఖ్యలో మీరు వచ్చేసి మీ ఆ వధువరులను తీసుకొచ్చేసి ఆ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. మరియు మీ వధువరుల యొక్క ఫోటో బయోడేటాను కూడా జనవరి ఐదో తారీఖు లోపల మాకు సంప్రదించినట్లయితే వారి యొక్క పేర్లను మేము సావనీర్ బుక్లో కూడా ప్రింట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. కనుక దయచేసి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాం. తెలంగాణలో ప్రతి జిల్లా నుంచి కూడా చాలామంది వస్తారు. ఈ సంవత్సరం కూడా ఎక్కువ సంఖ్యలో రావాలి. మరి ఇందులో ఇంజనీరింగు, డాక్టర్సు, వ్యాపారస్తులు, మిగతా గుమస్తాలు ఎవరైనా కానీ అందరికీ అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దీంట్లో ఈ కార్యక్రమం మీరు అందరూ పాల్గొని వధూవరులను ఎక్కువ సంఖ్యలో వచ్చేసి వారు స- సద్వినియోగపరచుకోవాలని మేము కోరుచున్నాం. జై వాసవి.
ఆదిలాబాద్ పట్టణంలో ఆదిలాబాద్ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో జనవరి పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున ముప్పై ఐదవ వధువరుల పరిచయ పరిచయ వేదిక ఏర్పాటు చేయడం జరిగింది. దీనిని మన ఆర్యవైశ్యులందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాము. ఆర్యవైశ్యులందరూ అధిక సంఖ్యలో వచ్చి దీనిని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాము. మరియు ఇది ఈ కార్యక్రమాన్ని మన పట్టణ ఆర్యవైశ్యులందరూ కలిసికట్టుగా వధువరుల పరిచయ వేదికను సక్సెస్ విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. జై వాసవి.